వీభోవరా ధారావాహిక ఇరవై నాలుగవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగా స్నానం చేస్తున్న retired D I G of police Kashyap శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. బాల్యంలో అనాథ అయిన ఆయనను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మ గారు. దుర్గారావు అనే వ్యక్తి వలన అంగవైకల్యం పొందిన విజయ్ సన్యాసం స్వీకరించి విజయేంద్ర స్వామీజీ అవుతారు. గతం నుండి బయటకు వచ్చిన విజయానంద కాశ్యప శర్మ మృతదేహాన్ని తన వద్దకు తెప్పించుకుంటాడు. ఇక వీభోవరా ధారావాహిక ఇరవై నాలుగో భాగం వినండి. ప్రతిరోజు శ్రీ విజయేంద్ర స్వామీజీ ప్రాతకాలంలో నిద్రలేచి కాలకృత్యాదులు స్నానం ముగించి తన ప్రియతమ గురుదేవులు శ్రీ శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ వారి సమాధి వద్ద ఆత్మజ్యోతిని వెలిగిస్తారు. ఆ రోజు ఆ కార్యక్రమం ముగించి గురువుల పాదాల వైపున కూర్చొని ధ్యానాన్ని ప్రారంభించారు. అరగంట గడిచింది. వత్స విజయేంద్ర వీభోవరా, దుష్ట శిక్షణకు ధర్మ రక్షణకు సమయం ఆసన్నమైనది. అందుకే కాశ్యప శర్మ మన ఆశ్రమానికి నీ సంకల్పంతో చేరాడు. విజయోస్తు విజయేంద్ర స్వామీజీ, విజయోస్తు. అవి పరమ గురువులు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వాముల వారి పలుకులు. విజయేంద్ర స్వామీజీ తొట్రుపాటుతో కళ్ళు తెరిచారు. శ్రీ గురువుల వారి పవిత్ర వాక్కులు వారి చెవుల్లో మార్మోగాయి. లేచి తన గదిలోనికి వెళ్ళారు. ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిన శిష్యులు కేశవానంద, శివానందలు తిరిగి వచ్చారు. గురువులను చూసి నమస్కరించారు. వారు సేకరించిన విషయాల గురించి స్వామివారికి వివరించారు. కళ్ళు మూసుకొని శిష్యుల వాక్కులను ఆలకించారు వారు. అందరికీ పాపం పండింది, పతనం తథ్యం వీభోవరా అని వ్రాసి అందరి విలాసాలకు ధన్బాద్ నుండి పంపు శివానంద చెప్పారు. గురువుల ఆజ్ఞ. శివానంద తలాడించాడు. మరో శిష్యుడు ఆనందుడు వచ్చి స్వామీజీకి వినయంగా నమస్కరించాడు. ఆనంద, ఏమిటి విషయం అడిగారు స్వామీజీ.
Deputy general of police Rudramadevi తమరి దర్శనార్థం వచ్చి ఉన్నారు గురుదేవా, వినయంగా విన్నవించాడు ఆనందస్వామి. ఎక్కడ ఉన్నారు? ప్రార్థనా మందిరంలో. పద. ముందు స్వామీజీ వెనుక శివానంద, కేశవానంద, ఆనంద నడిచి ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించారు. కూర్చొని ఉన్న రుద్రమదేవి లేచి స్వామివారికి నమస్కరించింది. ఆమె డ్యూటీ డ్రెస్సులో వచ్చింది. స్వామివారిని చూడగానే ఆమెకు ఎంతో ఆశ్చర్యం. డ్యూటీ డ్రెస్సులో ఆశ్రమానికి వచ్చి తప్పు చేశాననుకుంది రుద్రమదేవి. ఆ సమయంలో ఆమె మదిలో బాల్యపు పాత జ్ఞాపకాలు, మనస్సున ఎంతో బాధ, నయనాల్లో కన్నీరు. పోలీస్ ఆఫీసర్ గారు కూర్చోండి, చిరునవ్వుతో చెప్పారు స్వామీజీ. ఆశ్చర్యంతో విజయేంద్ర స్వామీజీ వారిని చూస్తూ నిలబడింది deputy general of police Rudramadevi. కూర్చోండి, చిరునవ్వుతో చెప్పారు స్వామీజీ. రుద్రమ కుర్చీలో కూర్చుంది. ఇది పేదల నిలయం, వైరాగ్యవాసుల స్థావరం, ఆధ్యాత్మిక చింతన, దీక్ష, యోగా, దైవ ప్రార్థనలకు నిలయం. ఇక్కడికి తమరు రావడానికి కారణం తెలుసుకోవచ్చా ఆఫీసర్? అడిగారు స్వామీజీ. రుద్రమదేవి తలపైని టోపీని చేతికి తీసుకుంది. ఈ ప్రాంతానికి నేను వచ్చి సంవత్సరం గడిచింది. మీ ఆశ్రమాన్ని గురించి వచ్చిన నెలకే విన్నాను. ఒకసారి ఆశ్రమాన్ని చూడాలనుకున్నాను. కారణాంతరాల వలన రాలేకపోయాను. నేటికి తమరి అనుగ్రహం లభించింది, రాగలిగాను, చిరునవ్వుతో వినయంగా చెప్పింది రుద్రమదేవి. రుద్రమ నా సోదరి. ఒకనాడు నాతో చెప్పినట్లుగానే నాకు మారుగా తాను పోలీస్ ఆఫీసర్ అయ్యింది. ఆనందం, మహదానందం అనుకున్నారు విజయేంద్ర స్వామీజీ. మీరు మన సంబంధాన్ని మరిచారా స్వామీజీ? ప్రాధేయపూర్వకంగా అడిగింది రుద్రమదేవి. లేదు. నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చునా? ఆ బాంధవ్యాలను, బంధాలను నేను త్యజించి చాలా కాలమైంది ఆఫీసర్. రుద్రమ కొన్ని క్షణాలు వారి ముఖంలోకి పరీక్షగా చూసింది. స్వామీజీ వారి నయనాలు గత జ్ఞాపకాలతో అరుణిమను సంతరించుకున్నాయి. పేపర్లో న్యూస్ మూలంగా నాకు తెలిసింది, వారణాసిలో మా అన్నయ్య కాశ్యప శర్మ గంగామాత స్నానవాటికలో ఎవరో ఆగంతుకుల చేత కాల్చి చంపబడ్డాడని, వారి మృతదేహాన్ని మీరు మీ ఈ ఆశ్రమానికి తెప్పించుకున్నారని. అది నిజమేనా స్వామీజీ? అవునన్నట్లు తలాడించాడు విజయేంద్ర స్వామీజీ.
వారి దహన సంస్కారం ఇంకా జరగలేదు, ఎంతో గంభీరంగా చెప్పారు స్వామీజీ. వారిని నేను ఒకసారి చూడవచ్చా? దీనంగా కన్నీటితో అడిగింది రుద్రమదేవి. స్వామీజీ తల ఆడించారు. ఆసనం నుండి లేచారు. రండి. వారు ఆశ్రమం వెనుక భాగం వైపుకు నడిచారు. రుద్రమదేవి విచారవదనంతో వారిని అనుసరించింది. స్వామీజీ తన గురువుగారి గదిని తాళం తీసి తెరిచారు. ముందు వారు, వెనుక రుద్రమదేవి ఆ గదిలోకి ప్రవేశించారు. అద్దాల కంటైనర్లో శయన రూపంలో వెల్లకిలా ఉన్న కాశ్యప శర్మ మృతదేహాన్ని చూసి రుద్రమ బోరున ఏడ్చింది. ఏడుపును ఆపుకోండి, కన్నీటిని తుడుచుకోండి, అంతా దైవ నిర్ణయం, మనం నిమిత్తమాత్రులం అన్నయంగా చెప్పారు శ్రీ విజయేంద్ర స్వామీజీ. కొన్ని క్షణాలు వారి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. అన్నయ్య, ఎలా ఉండేవాడివి? నీకు ఈ దుస్థితి ఏమిటి? నిన్ను ఈ స్థితిలో చూడవలసి వస్తుందని నేను ఎన్నడూ ఊహించలేదు, ఎన్నడూ ఊహించలేదు. మనస్సున ఎంతో బాధతో కన్నీళ్లతో అనుకుంది రుద్రమదేవి. కాశ్యప శర్మ శరీరాన్ని మూలికా రసాయనాలతో ఎలాంటి దుర్వాసన రాకుండా భద్రపరిచారు స్వామీజీ. వారి నయనాల్లో ఆవేదన, అరుణిమ. వెళ్దామా ఆఫీసర్? తలాడించింది రుద్రమ. తన సోదరుని పాదాల వైపుకు నడిచి తన తలను ఆ పాదాలపై వంచింది. కన్నీరు కార్చింది. ఇరువురు బయటకు నడిచారు. శివానంద గదికి తాళం బిగించాడు. శవాన్ని మాకు ఇస్తారా స్వామీజీ? దీనంగా అడిగింది రుద్రమ. ఇవ్వను. వారు నా సోదరులు. వారి అంత్యక్రియలను నేనేం చెయ్యాలి? ఎంతో గంభీరంగా చెప్పారు స్వామీజీ. రుద్రమకు విషయం తెలియగానే గంగకు భాస్కర్కు ఫోన్లో తెలియజేసింది. ఆశ్రమం ఉన్న ప్రాంత వివరాలను చెప్పింది. స్వామీజీ రుద్రమ ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించారు. స్వామీజీ మౌనంగా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. వారి వదనంలో గాంభీర్యం. రుద్రమదేవి మౌనంగా వారి ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. గంగ తన ముగ్గురు పిల్లలు బలి, సిబి, మాతలు మురళీమోహన్, శ్యామల్, గౌరీ, శాంతకుమార్, సుభద్ర, భాస్కర్ శర్మ రెండు కార్లలో వచ్చి దిగి ఆశ్రమంలో ప్రవేశించారు. వారంతా వచ్చిన విషయాన్ని గమనించిన రుద్రమ వారికి ఎదురు వెళ్ళి ప్రార్థనా మందిరానికి తీసుకుని వచ్చింది. వారందరి సవ్వడి విని స్వామీజీ కళ్ళు తెరిచారు. అందరినీ చూశారు. మదిలో పరమానందం. అందరూ వారికి నమస్కరించారు. పరమేశ్వరార్పణమస్తు, కూర్చోండి చిరునవ్వుతూ చెప్పారు. అందరూ కూర్చున్నారు. అందరి దృష్టి ఆశ్చర్యంతో వారి ముఖం వైపే. పదిహేను సంవత్సరాల ప్రాయంలో ఉన్న బలి, శిబి మాతలను దగ్గరకు పిలిచారు. వారు భయం భయంగా స్వామీజీని సమీపించారు. మీ పేర్లు ఏమిటి చిన్నారులు? ప్రీతిగా అడిగారు. ముగ్గురు వారి వారి పేర్లను చెప్పారు. నా సోదరుని తీపి గుర్తులు ఎందుకయ్యా వీరికి చక్కటి భవిష్యత్తును కల్పించకుండా వెళ్ళిపోయావు? విచారంగా మనస్సును అనుకున్నారు. వారి తలలపై తనకు కుడి హస్తాన్ని ఉంచి మనసారా దీవించారు. మిమ్మల్ని అందరినీ ఒకేసారి ఇక్కడ చూడడం నా జన్మ సుకృతం. నాకు చాలా ఆనందంగా ఉంది. చిన్ననాటి అనురాగ బంధాలు, జ్ఞాపకాలు మనస్సున సాగర కెరటాల్లా వస్తున్నాయి. నిట్టూర్చి ఆ జ్ఞాపకాలను పక్కకు తోసి, అందరూ భోజనశాలకు వెళ్ళి భోజనం చేయండి. ఆపై రుద్రమతో కలిసి ఆమె చోటికి వెళ్ళండి. త్వరలో నేను కబురు పంపుతాను. అందరూ రండి. నా సోదరుల అంత్యక్రియల్లో పాలు పంచుకోండి. వారి ఆత్మకు శాంతిని కలిగించండి. ఎంతో గంభీరంగా చెప్పారు స్వామీజీ. పక్కనే నిలబడి ఉన్న శివానందను చూశారు. శివానంద, వీరంతా నాకు కావలసిన వారు. భోజనానంతరం వారిని జాగ్రత్తగా సాగనంపు. లేచి అందరికీ నమస్కరించి గంభీరంగా తన గదికి వెళ్ళిపోయారు శ్రీ విజయేంద్ర స్వామీజీ. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఇరవై ఐదో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.